వెళ్ళిపోతా ఉన్నది. ఇదేనా మనం కోరుకున్న మార్పు? నిన్నటికి నిన్న ఎంజీఎం ఆసుపత్రి, ఉత్తర తెలంగాణ మొత్తానికి పెద్ద దిక్కుగా, ఇక్కడ పేదలకు పెద్ద దిక్కుగా ఉన్న ఎంజీఎం ఆసుపత్రిలో ఈనాడు పేపర్లో వచ్చింది వార్త, మా పత్రికా మిత్రులందరికీ కూడా తెలుసు. నిన్న సాయంత్రం 4:30 నుంచి రాత్రి 9:30 గంటల దాకా ఎంజీఎం ఆసుపత్రిలో కరెంటు లేదు. 5 గంటలు కరెంటు లేదు. 4 జనరేటర్లు ఉంటే ఒక్కటి పనిచేయదు. 5 గంటలు కరెంటు ఉండదు. కరెంటు పోవుడు ఇళ్ళల్లో పోతే పెద్ద ముచ్చట కాదు, ఫ్యాన్ బంద్ అవుతుంది, సరే ఇసునకర్ర పట్టుకొని కాంగ్రెస్ వాళ్ళని తిట్టుకుంటూ కూర్చుంటాం. కానీ ఎంజీఎం హాస్పిటల్ అందులో ఇంక్యుబేటర్లో ఉండే చిన్న పిల్లలు ఉంటారు, ఇప్పుడే పుట్టిన ఇన్ఫెంట్స్ ఉంటారు, నవజాత శిశువులు ఉంటారు, క్రిటికల్గా ఐసీయూలో ఉండే వెంటిలేటర్ల మీద ఉండే పేషెంట్లు ఉంటారు. 5 గంటలు కరెంటు లేకపోతే ఎవరి ప్రాణమన్న పోతే అది మంచిదేనా? ఇదేనా మనం కోరుకున్న మార్పు? కంపెనీలు వెనక్కెళ్ళిపోవుడు, హాస్పిటల్లో కరెంట్ ఉండకపోవుడు, ఇదేనా మనం కోరుకున్న మార్పు? ఈ ముఖ్యమంత్రికి ఎంత విచక్షణ లేదు అంటే, ఎంత తెలివిలేనోడు అంటే, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడే తమ్ముడు రాకేష్ మాట్లాడిండు. కాకతీయ వారసత్వానికి, కాకతీయ రాజధాని ఓరుగల్లు గొప్పతనానికి ప్రపంచమంతా ఒక గుర్తుగా గుర్తింపుగా ఉన్నది మన కాకతీయ కళా తోరణం. అట్లాంటి కళాతోరణాన్ని పట్టుకొని, చార్మినార్ను పట్టుకొని, గోల్కొండ నవాబులు కట్టిన చార్మినార్ను పట్టుకొని, ఇవి రెండు రాచరిక పోకడలకు సంకేతంగా ఉన్నాయి కాబట్టి రాజముద్ర నుంచి తీసేస్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్తా ఉన్నాడు. చెప్పిండు, సరే చెప్పిండు. చెప్పినాక మరుక్షణమే 5 నిమిషాలను ఏం చెప్పిండు తెలుసా? జయ జయ హే తెలంగాణ అనే పాటను రాష్ట్ర గీతంగా పెట్టినామని చెప్పిండు. పాపం ఆయనకి ఎంత తెలివిలేనోడు అంటే, ఎన్నడూ తెలంగాణ ఉద్యమంలో ఉన్నోడు కాదు, మీ లెక్క మా లెక్క కొట్లాడినోడు కాదు. అసలు జయ జయ హే తెలంగాణలో ఏముందో కూడా ఆయనకి ఎరకలేదు. జయ జయ హే తెలంగాణ అని రాష్ట్ర గీతంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంచుకున్న, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంచుకున్న ఆ గీతంలో ఏమున్నది? కాకతీయ కళా ప్రభల కాంతి రేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు. అంటే ఎంత తెలివి తక్కువ సన్నాసి అంటే ఈ ముఖ్యమంత్రి. ఆయన పెట్టిన రాష్ట్ర గీతంలోనే చార్మినార్ ఉన్నది, కాకతీయుల గొప్పతనానికి ప్రతీకగా ఉన్న రామప్ప ఉన్నది, కళాతోరణం ఉన్నది. కానీ అవి రాజముద్రలో ఉండద్దట. గిసంటోడు మన కర్మగాలి మన ముఖ్యమంత్రి అయింది, గింత తెలివి తక్కువడు. అందుకే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, ఇట్లాంటి సన్నాసులకు బుద్ధి చెప్పాలి అంటే మనం వాళ్ళతో పోయి యుద్ధాలు చేయలేం, గల్లా పట్టుకొని కొట్టలేం, వాళ్ళతో పోయి బూతులు తిట్టలేం. మీరు చేయవలసిందల్లా ఒకటే, వాళ్ళు పెట్టిన గొప్ప అభ్యర్థి, మీకు తెలిసి ఆయన ఎవరో, మామూలు అభ్యర్థిని పెట్టలేదు. నాకు ఇంతకుముందు మా ప్రవీణ్ అన్న చెప్తుంటే ఒకటి గుర్తొచ్చింది. ఇప్పుడు మన రాకేష్ చెప్పిండు, నేను ఒకటే రోజు వరంగల్లో వివిధ కంపెనీలను పిలిపించి 692 ఉద్యోగాలు ఇచ్చిన ఒకరోజు జాబ్ మేళా పెట్టి అని చెప్పిండు రాకేష్. రేపు రాకేష్ గెలిస్తే ఇందాక ప్రవీణ్ అన్న చెప్పిన ఒక ప్రశాంత్ పాలకుర్తిని పిలుస్తాడు, అయ్యా మా వరంగల్లో ఒక 1000 ఉద్యోగాలు ఇక్కడ ఒక కంపెనీ పెట్టని చెప్తాడు. ఒక సమీర్ భాటియా దగ్గర పోతాడు, అన్నా నువ్వు రా, జర మా వాళ్ళకు స్ఫూర్తినిచ్చే విధంగా ఒక ఉపన్యాసం ఇయ్యి, మా దగ్గర కూడా ఎట్లా IT ముందుకు పోవచ్చు, పిల్లలు ఎట్లా ముందుకు పోవచ్చు చెప్పు అని రిక్వెస్ట్ చేస్తాడు. ఒక సామా ఫనీ దగ్గర పోతాడు, పోయి నువ్వు రెడ్ బస్ ఎట్లా పెట్టినావు, మా వాళ్ళకు కూడా కొంత స్ఫూర్తినిచ్చే విధంగా వచ్చి మా వాళ్ళలో కూడా ఉత్సాహం నింపు అని చెప్పి వాళ్ళని పిలుచుకొస్తాడు రాకేష్ గెలిస్తే. మరి మల్లన్న అంటే ఆయన గెలిస్తే ఎవరిని పిలవాలి? ఆయన చెంచల్ కూడా జైల్లో ఆయన సీనియర్లను పిలవాలి, పిలుచుకొచ్చి మీ ముంగట కూర్చోబెట్టాలి, ఆ చిల్లరగాలతో మీకు చెప్పేయాలి. ఇట్లాంటి క్రిమినల్ రికార్డు ఉన్న వాళ్ళను రాజకీయాల్లో ముఖ్యంగా పట్టభద్రులు మీరు పట్టం కడితే దయచేసి ఆలోచించండి. ఇప్పటికే రాజకీయాలంటే గొప్ప అభిప్రాయం లేదు సమాజంలో, అట్లాంటిది ఇంకా ఇట్లాంటి వాళ్ళు వస్తే, ఇట్లాంటి వాళ్ళు చట్టసభల్లో దూరితే ఎట్లుంటుందో మీరు ఆలోచించండి. ఇవాళ kcr గారికి అవకాశం వస్తే కౌన్సిల్కి ఎవరిని పంపిండు? మన వరంగల్ నుంచి ఒక విద్యావంతుడు, ఒక తెలివితేటలున్న మేధావి, ఇవాళ డిప్యూటీ చైర్మన్గా గౌరవనీయులు బండా ప్రకాష్ గారిని వరంగల్ నుంచి పంపిండు. ఒక పెద్ద మనిషి, 24 ఏళ్లుగా kcr గారితో ఉద్యమ సహచరుడుగా ఉన్న మధుసూదనాచారి గారు భూపాలపల్లిలో దురదృష్టవశాత్తు స్వల్ప తేడాతో ఓటమి పాలైతే వారిని కౌన్సిల్కి పంపిండు. ఎట్లాంటి వాళ్ళని పంపిండు kcr కౌన్సిల్కి? వరంగల్ నుంచి ఒక మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు పెద్దలు బసవరాజ్ సారయ్య గారిని కౌన్సిల్కి పంపిండు. ఒక యువకుడు, ఉత్సాహవంతుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని పంపిండు. ఒక గిరిజన మహిళ సీనియర్ నాయకురాలు సత్యవతి రాథోడ్ను పంపిండు. ఒక విద్యావేత్త మహబూబాబాద్లో విద్యా సంస్థలు నడుపుకునే తక్కలపల్లి రవీందర్ రావును శాసన మండలికి పంపిండు. ఒక చాయిస్ అంటే గట్లుంటది. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పంపుతా అంటున్నది ఒక బ్లాక్ మెయిలరు. తెల్లారు లేస్తే యూట్యూబ్ని అడ్డం పెట్టుకొని బూతులు తిట్టుడు, పెద్దవాళ్ళని తిడితే నేను కూడా పెద్దవాడిని అయిపోతాను అనుకునే విధంగా అవతల తెలంగాణ సాధించిన నాయకుడనే గౌరవం లేదు, 70 ఏళ్ళ పెద్ద మనిషి అనే గౌరవం లేదు, వయస్సుకు గౌరవం లేదు, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి అనే సోయి లేదు, నోటికొచ్చిన బూతులు. ప్రజాస్వామ్యం ఇచ్చిన స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛను బూతుల వ్యక్తీకరణ స్వేచ్ఛగా మార్చుకొని ఇలా నోటికొచ్చిన బూతులు తిట్టడమే గొప్పతనం అనుకొని దానికి మనం లైకులు కొడుతుంటే, దాన్ని మనం వ్యూస్ ఇస్తుంటే దాన్ని చూసుకుని సంబరపడే సన్నాసిని ఇలా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, ఒకవైపేమో ఇక్కడ బిట్స్ పిలాని, ఇటు బిట్స్ పిలాని, అటు పల్లి బఠాని, ఏది కావాలో మీరే ఆలోచించుకోండి. ఇక్కడ బిట్స్ పిలానీలో గోల్డ్ మెడల్ సాధించిన తమ్ముడు, ఆయన కావాలంటే సుఖంగా అమెరికాలో బతకచ్చు, మంచిగా ఉద్యోగం చేసుకుంటా. లక్షల మంది మనోళ్ళు ఉన్నారు తెలుగు వాళ్ళు. కొన్ని కొన్ని ఊర్లలో పోతేనైతే అమెరికాలో మన వరంగల్కి పోయినట్టే ఉంటుంది. ఆ డల్లాసు, హ్యూస్టన్, బిస్టన్ పోతే మన కాడికి పోయినట్టే ఉంటుంది.
ఏమైందిరా మీ అభ్యర్థి ఏం చేస్తారా గెలిస్తే అంటే మా అభ్యర్థి కాదు మల్లన్న మంచోడు కాదు. మరి నీ ముచ్చట చెప్పరా, పోరడు ఎత్తు పొడుగు ఏం చేస్తారా, వాని గుణమేంది ఘనమేంది చెప్పాలిగా. అది చెప్పడట, మల్లన్న మంచోడు కాదని చెప్తాడు. మల్లన్న మంచోడా కాదా ఈ ములుగు గడ్డకు తెలియదా? ఈ బిడ్డలకు తెలియదా teenmar mallanna ఎట్టుంటాడు? teenmar mallanna ఈ ప్రజల కోసం పోరాటం చేసి, ప్రజల హక్కుల కోసం పోరాటం చేసి తీన్మార్ మల్లన్నను kcr అర్ధరాత్రి పూట అరెస్టు చేసి జైల్లో పెడితే నా బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు డాడీ డాడీ అంటుంటే ఆ బిడ్డలను ఒళ్ళో పెట్టుకొని ఓదార్చిన నా అక్క ములుగు గడ్డ సీతక్క కాదా? ఆ రోజు సోదరులారా, నేనంటే ఈ ప్రజల హక్కుల కోసం, ఈ ప్రజల పోరాటం కోసం, ఈ నిరుద్యోగుల ఉద్యోగాల కోసం, ఉద్యోగస్తుల జీతాల కోసం పోరాటం చేసి జైలు పోయినా. నీ చెల్లి ఎందుకు పోయిందిరా బై జైలుకు? ఏం పని మీద పోయింది? ఏం పని మీద పోయింది? ఇండియా పాకిస్తాన్ బార్డర్లో కొట్లాడిపోయింది. అది ఎందుకోసం పోయిందన్నా చెప్పరు? ఎందుకోసం పోయిందన్నా గట్టిగా చెప్పాలి. సారదందల పోయింది. సారదందల జైలు పోయినా కల్వకుంట్ల కవితకు మాకు పోలికనా? మీ నాయనకి ఏం పేరు పెట్టిరు kcr కు? ఇది మొన్న మొన్న అంతకన్నా ముందు పేరుండే దుబాయ్ శేఖర్ అంటుండే. దుబాయ్ శేఖర్ పాస్పోర్ట్ లో బ్రోకర్ అంటుండే. బ్రోకర్ అని మీ నాయనకు పేరు. మీ నాయన మీ ఊళ్ళో చెట్టు కట్టేసి కొట్టిరా లేదా? చింతమడక కాడ రాయి చెట్టు కట్టేసి కొట్టిరా లేదా? మీ నాయన దోస్తు మాధవరెడ్డి వచ్చి మార్నింగ్ న్యూస్ లో చెప్పిండా లేదా ఈ ముచ్చట? ఇది పెట్టు. టెలిఫోన్ ట్యాపింగ్ చేసింటాడా వీడు? ఇన్లే కేసులు లేవు. పంజగుట్ట పోలీసు వాళ్ళు మొన్న ఓటేలే రిపోర్ట్ వేసినా లేదా? సుప్రీం అని ఎవడా సుప్రీం బాతాల పోసింది. ఆయన చేయమనే చేసినామని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. ఎవరైనా ఉంటారమ్మా? ఇయో గిసొంటోడు కేటీ రామారావు వాడు చెప్తాడు మనకు ముచ్చట. నువ్వు వద్దురాబోయి రాష్ట్రానికి, నీ సేవలు అక్కర్లేదురా, నువ్వు వెళ్ళిపోరా అని చెప్పి వెళ్ళమంటే కూడా లేదు, ప్రజలే తప్పు చేసి మేము కరెక్టే ఉన్నాము అంటుండు. ఇంకా వారికి సోయి వస్తలేదు. ఇంకా ఆ ఎలక్షన్ తెల్లారి ఆయన చెప్పింది లేదురా అని చెప్పి ఆయన ముసలం చంపే ముసలం ఖాళీ ఇరిగిపోయి మంచిగా ఉండే. వీడు వచ్చినాక సగం చెడిపోయింది. ఈ రాముడు వచ్చినాక నా ముసలం చెడగొట్టిండు. ఈ గతంలో అనేది లంకలో పుట్టిన రాక్షసులు ఈ ఇంట్లో పుట్టిన దొంగలే, kcr ఇంట్లో పుట్టిన కాదా? మమ్మల్ని అంటావా? ఏం చేసిండు teenmar mallanna? నా కూతురు లెక్క ఏ కూతురు కష్టపడొద్దని, ఏ కూతురుగా కష్టం రావద్దని 200 మంది బిడ్డలకు ఆపరేషన్ చేయించినోడు teenmar mallanna. ఈ ముఖాలకు చేయించిరా ఎవరన్నా? ఈ ప్రాంతం నుంచే పేద బిడ్డలు వస్తే అన్నా నేను గొప్పగా చదువుకుంటామన్నా అని వస్తే, ఇలా ఓ యాదవుల బిడ్డ నా దగ్గరకు వస్తే ఈ యాదవుల బిడ్డని వాళ్ళ ఆయన పెళ్లి చేస్తామని ఎంత పడుతుంటే ఇదే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి నా దగ్గరకు వస్తే ఆ బిడ్డని అమెరికాలో పెట్టి చదివిస్తున్నా. నీ ముఖానికి ఏం చెప్తా ఉన్నావు? మా అభ్యర్థి అమెరికా నుంచి వచ్చింది అంటాడు. ఓ రారే, నువ్వు అమెరికా నుంచి ఇడికి వచ్చినావు చూద్దామని నేను ఇక్కడ పేద బిడ్డల్ని అమెరికాకు పంపిస్తా ఉన్నా. నీకు నాకున్న తేడా కాదు. brs పార్టీ అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎందుకు పోటీ చేస్తున్నావు, ఏ కారణం చేత ఈ ఎన్నికల్లోకి వచ్చినావు, అసలు నీ ఉద్దేశం ఏంటి, నువ్వు ఏం చేస్తావు అని చెప్తే ఏం చెప్తారని నేను అడుగుతున్నా. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి teenmar mallanna అని ప్రకటించిండ్రో, ప్రకటించిన తర్వాత brs పార్టీ వాళ్ళు నువ్వు చేయరాదన్నా అంటే నువ్వు చేయరాదన్నా, వాళ్ళు ఈయన చేయడట, నువ్వు చేయమంటే నేను చెయ్య, నువ్వు చేయి, నేను చెయ్య, నువ్వు ఆఖరి పోరకొచ్చారు. గుడి చుట్టూ మేపినట్టుగా తలుపు పట్టుకొని తిప్పుతా ఉన్నారు ఇప్పుడు అటు. ఆఖరికి పనే ఏమున్నది? నిజంగా గెలిచేది ఉన్నది, నిజంగా గెలిచేది ఆ పోరానికి ఇద్దురా. ఏదో పల్లా రాజేశ్వర రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి ఈ పోరగాడు ఉండాలి నాకు, కానీ ఇప్పుడు కావాల సోపది 4-5 ఏళ్ల కింద ఈ జిల్లాల 3 అవునా చూపెడితే ఈ కథ కది. కేటీ రామారావు ఏమంటాడంటే, ఇక బీజేపీ ఆయన సంగతి మీకు ఎరుకున్నది, ఆయన వరంగల్కి నల్గొండ పోయేసరికి రిజల్ట్ వస్తుంది, అయిపోతుంది. పాపం ఆయన అయిపోయింది, ఏజ్ బార్ అయిపోయింది, ఆయన ఏమనే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆయన రిజల్ట్ ఏదో ఆయన కళ్ళ ముంగట ఉంది కాబట్టి. సరే, అభ్యర్థులతో పంచాయతీ కాదు, వాళ్ళని పాపం ఏదో ఇక అట్లా నిలబెట్టారు అంటే నిలబెట్టారు. కానీ ఒకటి చెప్తా ఉన్నా, ఇలా కేటీ రామారావు ఏమంటుండో, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతా ఉన్నాడు. ఇలా తీన్మార్ మల్లన్నను పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతా ఉన్నాడు. ఓకే, ఈ 10 ఏళ్లల్లా మీ ఎంతమంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బ్లాక్ మెయిల్ చేసిండు teenmar mallanna? మీ అయ్యను బ్లాక్ మెయిల్ చేసిండా? నిన్ను బ్లాక్ మెయిల్ చేసిండా? 10 సంవత్సరాల కాలం పాటు, 10 ఏళ్ల కాలం పాటు మీరే కదా పవర్ లో ఉన్నది, ఒక్కడి తీయకపోతే మరి?